హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే పాఠశాల క్లస్టర్లో మార్పులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పాఠశాల కాంప్లెక్స్ క్లస్టర్ విధానంలో రాష్ట్ర ప్రభుత్వం మార్పులు చేసింది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులను పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ శనివారం విడుదల చేశారు. ఇటీవల జీవో 117ను రద్దు చేసిన నేపథ్యంలో పునర్వ్యవస్థీకరణ పేరుతో మార్పులు తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగానే కాంప్లెక్స్లో కూడా మార్పులు తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా 4034 క్లస్టర్లు ఉంటాయని పేర్కొంది. వీటిలో 2089 ఏ, 1225 బి క్లస్టర్లు ఉంటాయని వివరించింది. ఉన్నత పాఠశాలలను ఒక క్లస్టర్గా ఏర్పాటు చేశారు. వీటికి దగ్గరలో ఉన్న పాఠశాలలను అనుసంధానిస్తారు. ప్రతి క్లస్టర్లో 40 నుంచి 50 మంది ఉపాధ్యాయులు, 800 నుంచి 1000 వరకు విద్యార్థులు ఉంటారని తెలిపింది. గ్రామీణ ప్రాంతాలలో 10 నుంచి 15 పాఠశాలలను 10 నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేస్తారు. పట్టణ పరిధిలో 10 నుంచి 15 పాఠశాలలను 5 నుంచి 10 కిలోమీటర్ల పరిధికి ఒకటి ఏర్పాటు చేస్తారు. అన్ని ప్రభుత్వ, స్థానిక, రెసిడెన్షియల్ తదితర ప్రభుత్వ పరిధిలోకి వచ్చే పాఠశాలలను ఈ క్లస్టర్కు అనుసంధానం చేస్తారు. నెక్స్ట్ న్యూస్, ఏప్రిల్ 27 నుంచి APPSC పరీక్షలు, 8 నోటిఫికేషన్లకు పరీక్షల తేదీలు ఖరారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గత ప్రభుత్వంలో జారీ చేసిన 8 నోటిఫికేషన్లకు APPSC పరీక్ష తేదీలు ఖరారు చేసింది. వైసీపీ హయాంలో నోటిఫికేషన్లను జారీ చేసిన తర్వాత ప్రక్రియ నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో ఆయా నోటిఫికేషన్లకు సంబంధించి APPSC ఇప్పుడు రాత పరీక్ష నిర్వహించనుంది. మొత్తం 8 నోటిఫికేషన్లకు కామన్గా నిర్వహించే జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ పరీక్షను ఏప్రిల్ 28న నిర్వహించనున్నది. AP town planning assistant director పరీక్ష ఏప్రిల్ 28న, వైద్య శాఖలో లైబ్రేరియన్ పరీక్ష 27న, గిరిజన సంక్షేమ సహాయ అధికారి పరీక్ష 30న, దివ్యాంగుల సీనియర్ సిటిజన్ శాఖలో సహాయ డైరెక్టర్ పరీక్ష 27న, భూగర్భ జలవనరుల శాఖలో అసిస్టెంట్ కెమిస్ట్, విద్యాశాఖలో సహాయ ఎలక్ట్రిక్ ఇన్స్పెక్టర్ పరీక్ష 28న, సహాయ గణాంకాల అధికారి పరీక్ష 29న, మత్స్యశాఖ అభివృద్ధి అధికారి పరీక్ష 30న నిర్వహించనున్నారు. నెక్స్ట్ న్యూస్, స్కూల్ కాంప్లెక్స్ల పునర్వ్యవస్థీకరణ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పాఠశాల స్కూల్ కాంప్లెక్స్లను పునర్వ్యవస్థీకరిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 4034 కాంప్లెక్స్లు ఉంటాయని తెలిపారు. పాఠశాల నుంచి కాంప్లెక్స్ గ్రామీణ ప్రాంతంలో 10 నుంచి 15 కిలోమీటర్ల దూరంలో, పట్టణ ప్రాంతంలో 5 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటాయన్నారు. ప్రతి కాంప్లెక్స్కు పట్టణంలో 8 నుంచి 10 పాఠశాలలు, గ్రామీణ ప్రాంతంలో 10 నుంచి 15 పాఠశాలలు అనుసంధానం చేస్తారన్నారు. 40 నుంచి 50 మంది టీచర్లు సభ్యులుగా ఉంటారని వివరించారు. నెక్స్ట్ న్యూస్, ఏప్రిల్లో APPSC పరీక్షలు.
ఎగ్జామ్స్ తేదీలు ప్రకటించిన బోర్డు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి పరీక్షా తేదీలను APPSC ప్రకటించింది. ఇటీవల 8 రకాల ప్రభుత్వ ఉద్యోగాలకు APPSC notification జారీ చేసింది. ఆ నోటిఫికేషన్లకు సంబంధించిన కంప్యూటర్ ఆధారిత పరీక్షల తేదీలను తాజాగా APPSC వెల్లడించింది. ఈ మేరకు సంస్థ కార్యదర్శి నరసింహమూర్తి ప్రకటన జారీ చేశారు. మొత్తం పరీక్షలను ఈ ఏడాది ఏప్రిల్ నెలలో నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.